మీ పేరు?
నా పేరు తొట్టె కొమరుమల్లు, సిర్సానగూడెం, పాలకుర్తి మండల్.
ఉమ్, ఉమ్,
మేము మామూలుగా వ్యవసాయం చేసుకుంటూ
ఉమ్,
జీవనోపాధి వెళ్ళదీసుకుంటున్నాం.
ఉమ్. ఎలా ఆ, పౌ- గవర్నమెంట్ పథకాలు ఎలా ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఇచ్చిన హామీ ఇచ్చినంత వరకు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తారు.
ఉమ్,
కాకపోతే అవి దాదాపుగా ఒక రైతు భరోసా రాలేదు.
ఉమ్.
ఇప్పుడు అందిస్తామనేది వేస్తామనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం ఇప్పుడు చెప్పిన కాడికి పెన్షన్ మన ఇవి ఇక మహిళ బస్సు ఫ్రీ టికెట్ కానీ, పోతే కరెంటు బిల్లులు కానీ ఇటువంటివి చేసుకుంటూ వస్తారు.
ఈ సంక్రాంతి తర్వాత వేస్తా అంటారు, మీరు ఏమనుకుంటున్నారు? ఉమ్,
ఈ వరి ధాన్యానికి బోనస్ కూడా క్వింటాకి ఐదు వందలు మాట ఇచ్చారు, అవి వేస్తారు. నడుస్తున్నాయి ఇప్పటి వరకు, నెట్గా పోతూనే ఉన్నారు, బాగానే చేస్తారు, పర్లేదు.
ఉమ్. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి పాలన ఎలా ఉంది పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో?
పాలకుర్తి కాన్స్టిట్యూషన్లో ఇప్పటి వరకు ఇంతకుముందు పాలనలో కొద్దిగా ఎవరైతే లీడర్షిప్ ముందుండేదో ఆ లీడర్ల వరకే విలేజ్లలో కొంత ఆజమాయిషి బాగుండేది. ఇప్పుడు అటువంటిది ఏం లేకుండా సమానత్వంగా ఫ్రీగా ఎవరు నేను ముందు నేను వెనక అనేది లేకుండా ప్రశాంతంగా ఇప్పటి ఈ సంవత్సర కాలం అయితే ప్రశాంతంగా నడిచింది.
ఉమ్,
విలేజ్లలో కూడా చిన్న చిన్న ఏం హరాస్మెంటు సమస్యలు కూడా లేకుంటున్నాయి, బాగానే ఉంది.
ఉమ్. ఆ, గత ప్రభుత్వం మాజీ మంత్రి దయాకర్ రావు పాలనకు ఇప్పుడు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి పాలన మధ్య తేడా ఏంటి?
ఈ అప్పుడంటే కొంత ఏ విలేజ్కో ఇద్దరు ముగ్గురు నాయకులు ఉండేది, ఆ ఇద్దరు ముగ్గురు నాయకులే చెప్పిందే నడిచేది. ఇప్పటి వరకు అలాంటిది అయితే లేదు గ్రామాలల్లో.
ఉమ్,
వీలైనంత వరకు ఎవరున్నా స్వేచ్ఛగా ఉంది ఇప్పుడు పరిస్థితులు.
ఉమ్.
ఈ పలానా లీడర్ని కలిస్తేనే ఈ పని అవుతుంది అనేది ఏం లేదు. ఎవరిదన్నా ఏమి ఇబ్బంది ఉన్నా మేడం దగ్గర పోయి కలిసిన వాళ్ళకు ఆ సమస్య మీద క్లారిటీ ఇచ్చి అప్పుడే ఏ సంబంధిత ఆఫీసరుతో పని అయిద్దో ఆ ఆఫీసర్ ఫోన్ చేసి ఆ పనులను సాల్వ్ చేస్తారు.
ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
బాగానే ఉంది మేడం కూడా ఇప్పటి వరకు బాగానే ఉంది. ఇంకా కూడా కార్యకర్తలకు విలేజ్లల్లో ఏమున్నా మన విలేజ్ వరకు డెవలప్ చేస్తారు బాగానే అనేది ఉన్నది. కాకపోతే ఇంకా చాలా కష్టపడాలి ప్రజల కోసం. స్టార్టింగ్ ఫస్ట్ కాబట్టి మేడం చాలా కష్టపడాలి. కార్యకర్తల మనోభావాలను, అందరి మనోభావాలను తెలుసుకోవాలి. ఊరుకు ఇద్దరు ముగ్గురు చెప్తే మాత్రం వాళ్ళ మాటలే వినకూడదు అనేది నా అభిప్రాయం. అప్పుడు గత కొంతకాలంగా విలేజ్కి ఇద్దరు ముగ్గురు చెప్పిన మాటల ప్రకారమే రాజకీయంగా మంచి మంచి అనుభవం ఉన్న నాయకుడు కూడా ఇబ్బందుల పాలయ్యిండు. అటువంటిది జరగకుండా గ్రామానికి ఒక పది మందిని కమిటీ చేసి ఏ గ్రామంలో ఎవరు ఏం మన కార్యకర్తలు కూడా ఏమైనా నష్టం చేస్తారా ప్రజలకు, అది తెలుసుకొని పరిపాలన సాగించాలనేది నా మనో అభిప్రాయం.